Hi NEET students and parents, welcome back to my channel. ఏపీకి సంబంధించిన neet స్టేట్ లిస్ట్ అయితే వచ్చేసింది. NEET UG అభ్యర్థుల అర్హుల క్వాలిఫైడ్ స్టూడెంట్స్ అయితే లిస్ట్ వచ్చేసింది. మరి సెంటర్ నుంచి స్టేట్కి MBBS BDS కోర్సుల ప్రవేశాలకు 25-25 సంవత్సరాలకు అర్హత సాధించిన రాష్ట్ర విద్యార్థుల జాబితాను హెల్త్ యూనివర్సిటీ సోమవారం విడుదల చేసి neet ర్యాంకుల ఆధారంగానే సీట్లు కేటాయిస్తామని రిజిస్ట్రార్ రాధికారెడ్డి తెలిపారు. దళారుల మాట నమ్మవద్దని సూచించారు. NEET UG అర్హుల జాబితా విడుదల. neet ర్యాంకుల ఆధారంగానే MBBS BDS సీట్ల కేటాయింపు. దళారుల మాట నమ్మవద్దు. ఎందుకంటే దళారులు మేము ఇప్పిస్తాం సీటు, మేము ఇస్తాం, ఎవరు కూడా ఏ పేరెంట్స్ కూడా కంగారు పడద్దమ్మా. ఎవరైనా కానీ మెరిట్ మీదే వస్తుంది సీటు. మీకు కావాలంటే ఎంసీక్యూ సపోజ్ మేనేజ్మెంట్ కోటా కావాలన్నా అది కూడా ఆన్లైన్లో ఉంటుంది. ఎవరిని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మి వాళ్ళని మరి మీ యొక్క మనీ వేస్ట్ చేసుకోవద్దు, మనీని వేస్ట్ చేసుకోవద్దు, మోసపోవద్దు. అది గుర్తుపెట్టుకుని ఆల్రెడీ వీళ్ళు నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. త్వరలో అయితే మనకి MBBS కౌన్సిలింగ్, BDS counselling సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్, డేట్స్ వచ్చే అవకాశం ఉంది. MBBS BDS కోర్సుల ప్రవేశానికి విద్యా సంవత్సరం అర్హత సాధించిన రాష్ట్ర విద్యార్థుల జాబితాను ఆరోగ్య విశ్వవిద్యాలయం సోమవారం విడుదల చేసింది. వర్షిత అధికారిక వెబ్సైట్లో ఆ జాబితాను అందుబాటులో ఉంచారు. గత ఏడాది పోలిస్తే రాష్ట్ర విద్యార్థులు సాధించిన ర్యాంకులు, స్కోర్లతో భారీ వ్యత్యాసం ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇక్కడ చూసినట్టయితే గత ఏడాది పోలిస్తే 2024తో పోలిస్తే మొదటి 100 మంది లోపు విద్యార్థులు 684, 710 మార్కులు వచ్చినాయి. 710 ఆ రేంజ్లో వచ్చారు. ఇప్పుడు ఆ పరిస్థితి 660 అంత వచ్చినట్టుంది. 100 విద్యార్థికి అప్పట్లో ఆల్ ఇండియా ర్యాంకు 6488 వచ్చింది. ఈ దఫా 100లోపు విద్యార్థులు ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ 681, ఈసారి 593, 669గా స్కోర్ సాధించగా 100వ విద్యార్థికి 1900, లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి 6488 వస్తే ఈసారి 1946 ర్యాంకు వచ్చింది. గత ఏడాది 5 ఆ పైన స్కోర్ చేసిన విద్యార్థులు 7261 మంది ఉండగా ఈసారి 1813 మంది ఉన్నారు. మరి విద్యార్థులు అయితే తగ్గారు. ఆ పైన స్కోర్ చేసిన విద్యార్థులు అప్పుడు 7000 ఉంటే ఇప్పుడు 1800 మంది ఉన్నారు. గతంలో 400, 409 స్కోర్ చేసిన వారు ఏపీ స్టేట్కి సంబంధించింది 400, 499 మధ్య వచ్చిన వాళ్ళు 4517 మంది ఉండగా ఇప్పుడు 6810 మంది. ఇప్పుడైతే దీనికి స్టూడెంట్స్ అయితే పెరిగారు. ప్రవేశాలకు త్వరలో నోటిఫికేషన్, త్వరలో MBBS నోటిఫికేషన్. రాష్ట్ర స్థాయి అర్హుల జాబితా వెలువడిన దృష్ట్యా త్వరలో కన్వీనర్ యాజమాన్య కోట ప్రవేశాలకు సంబంధించిన హెల్త్ యూనివర్సిటీ నోటిఫికేషన్ విడుదల చేసి సేకరిస్తుంది.
మరి దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు ఆధారంగా మెరిట్ జాబితాను ఖరారు చేస్తారు. ఇంకా మెరిట్ జాబితా అనేది జస్ట్ క్వాలిఫైడ్ లిస్ట్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది యూట్యూబర్స్ వేలు ఇదే మెరిట్ లిస్ట్ అని ప్రచారం చేస్తున్నారు. This is not a merit list. All India quota మొదటి రౌండ్ కౌన్సిలింగ్ అనంతరం రాష్ట్ర స్థాయి తొలుత అనంతరం యాజమాన్య కోటా ఆల్ ఇండియా కోటా మొదటి రౌండ్ కౌన్సిలింగ్ అనంతరం రాష్ట్ర స్థాయిలో తొలుత కౌన్సిలింగ్ అనంతరం కౌన్సిలింగ్ తొలుత కన్వీనర్ అనంతరం యాజమాన్య కోటా కౌన్సిలింగ్ ప్రక్రియ చేపడతారు. ఎందుకు ముందు ఆల్ ఇండియా రౌండ్ స్టార్ట్ అవ్వాలి. ఆల్ ఇండియాది మనకి ఇంకా డేట్స్ రాలా తట్టుకుంటా. 2024 విద్యా సంవత్సరం ప్రకారం రాష్ట్రంలో 18 ప్రభుత్వ, 18 ప్రైవేటు మరి ఉన్నాయి. వీటిలో కన్వీనర్ బీసీ కేటగిరీ ఎంబీబీఎస్సీలో 6510 సీట్లు ఉన్నాయి. కన్వీనర్ కోటా కింద మొత్తము 6510 ఉంటే కన్వీనర్ కోటా కింద 4521 సీట్లు ఉండగా ప్రభుత్వ కళాశాలలో 4075, 475, మిగతా ఆల్రెడీ చెప్పాను కదా మన వీడియోలో. మిగిలిన 4046 సీట్లు రాష్ట్ర స్థాయి కన్వీనర్ కోటా కింద భర్తీ చేసుకుంది. 1989 సీట్లు యాజమాన్యము 1989లో B category, B category C కోటాలో వస్తాయి. BDSలో మనకి BDSలో ఎన్ని నుండి 1540 సీట్లు ఉండగా ఆల్ ఇండియా కోటాలో 21, రాష్ట్ర స్థాయిలో 818, యాజమాన్య కోటాలో 710 సీట్లు అయితే భర్తీ చేస్తారు. దళారుల మాట నమ్మి మోసపోవద్దు. విద్యార్థుల సమాచారం కోసం అర్హుల జాబితా విడుదల చేశామని వర్సిటీ రిజిస్టర్ అధికారి సోమవారం వెల్లడించారు. వర్సిటీ ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి MBBS అంటే ఎవరు పొలిటికల్ వాళ్ళు మేము సీట్ ఇస్తాం ఎవరు నమ్మద్దమ్మా, మీరు అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరు కూడా పొలిటీషియన్స్ వాళ్ళు వీళ్ళు ఇచ్చి మేము సీట్ ఇప్పిస్తాం, MBBS సీట్ ఇప్పిస్తాం, 1 కోటి రూపాయలు ఇవ్వండి, అలాంటి ఎవరి మాటలు నమ్మి మీ మనీ మీరు వేస్ట్ చేసుకోవద్దు. మీరు పేరెంట్స్లో ఉన్న బలహీనతను ఆసరా చేసుకుని దళారులు రెచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొద్దిగా అవేర్నెస్గా ఉండదు. మనకి MBBS సీటు మనకేంటంటే దీంతోనే రావాలి, మన ఈ యొక్క neet ర్యాంక్తోనే రావాలని, మెరిట్తోనే రావాలి, కానీ డబ్బుతో ఏమీ కొనలేము. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా డబ్బుతో కొనిది ఉండదు, అది మోసపోవద్దు. మీరు ఒకసారి 1 కోటి రూపాయలు ఎవరికైనా ఇచ్చి నీకు సీట్ ఇస్తారంటే మీకు ఆ కోటి రూపాయలు రావు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వము, అధికారులు ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి MBBS BDS సీట్లు ఇప్పిస్తామని దళారులు మాయమాటి నమ్మవద్దు. విద్యార్థులు తల్లిదండ్రులకు సూచించారు. కౌన్సిలింగ్ సీట్లు కేటాయింపు సంబంధించిన ప్రతి సమాచారం వర్సిటీ అధికారిక వెబ్సైట్లో ఉంచుతారు. ఎప్పటికప్పుడు పరిశీలిస్తుండాలని సూచించారు. NEET rank, rule of reservation ఆధారంగా కన్వీనర్ కోటా సీట్లను ఇస్తారు. ఇది స్టూడెంట్స్, మరి ఎవరి మాటలు నమ్మొద్దు. మరి త్వరలో అయితే కౌన్సిలింగ్ వచ్చేస్తుంది, NEET counselling. All the best student. Thank you, bye.